Yeah, good evening Praveen గారు. ఇది యూట్యూబ్లో లైవ్ కూడా వస్తుంది యాక్చువల్గా, అందుకోసం అని. గుడ్ ఈవినింగ్ అండి, welcome to A O C Hyderabad. A O C calculator use చేసి మనం నిఫ్టీ యొక్క నిఫ్టీ అంటున్నారు. ఈరోజు MCX వచ్చి మనం అనాలిసిస్ చేద్దాం లైవ్లో. ఓకే, ఇదేం ట్రేడ్ అడ్వైస్ కాదు, ఓన్లీ డేటాలో MCXలో కూడా మనకి AOC క్యాలిక్యులేటర్ అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని చూపించడం కోసమే మనం ఈ లైవ్ చేస్తున్నాం. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ప్రవీణ్ గారు, ఇంతకుముందుకు ఎప్పుడైనా ఇది ట్రాక్ చేశారండి ఏమైనా?
ఏదండి?
ఇది క్రూడ్ ఆయిల్ కానీ న్యాచురల్ గ్యాస్ కానీ ఏమైనా ట్రాక్ చేశారంటున్నా AOC క్యాలిక్యులేటర్లో?
ఆహా.
చేయలేదా?
క్రూడ్ ఆయిల్ ట్రై చేయలేదు నేను, ఎప్పుడు నిఫ్టీ ఇవే చూస్తూ ఉన్నాను.
ఓకే ఓకే క్రూడ్ కూడా మనకు ఫైవ్ థర్టీ తర్వాత పర్ఫెక్ట్ వర్క్ చేస్తుంది యాక్చువల్గా. ఇప్పుడు నిఫ్టీ ఎట్లా పనిచేస్తుందో సేమ్ క్రూడ్ కూడా అట్లే పనిచేస్తుంది మనకి మేజర్గా వచ్చి. మొత్తం డేటా రీడింగ్ అంతా సేమ్ ఇట్లాగే ఉంటుంది.
లిక్విడిటీ ఇష్యూస్ ఏమి ఉండవండి?
లేదు లేదు, చాలా చేంజ్ అయింది. అప్పుడు ఒకప్పుడు ఉంటుండే లిక్విడ్ లిక్విడిటీ ఇష్యూ అనేది ఇప్పుడు అసలు లేదు లేదు పర్ఫెక్ట్ లెవెల్లో పనిచేస్తుంది. అందులో ఇవి ఏంటంటే మంత్లీ ఆప్షన్స్ కాబట్టి మనకు అంత పెద్ద ప్రాబ్లం ఉండదు మేజర్గా వచ్చి. ఇది లెవెల్స్ చూపిస్తా చూడండి ఎట్లా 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 ఉంది అన్నది ఈరోజు ఈరోజు మార్కెట్లో వచ్చి. ఏ లెవెల్ మనకి ఇది చూడండి, ఈ లెవెల్స్ చూడండి మీకు తెలుస్తుంది. ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ యొక్క లెవెల్స్ ఇది five six two five five six two five నుంచి టూ టైమ్స్ రిటర్న్ అయింది చూడండి మార్కెట్ వచ్చి. ఫైవ్ సిక్స్ టూ ఫైవ్ కన్నా మార్కెట్ పైన ఏం లేదు కదా.
రెసిస్టెన్స్ పర్ఫెక్ట్ రెస్పెక్ట్ ఇస్తుంది మార్కెట్ రివర్స్ అయింది. ఓకేనా? బట్ నిఫ్టీకి దీంట్లో మన డిఫరెన్స్ ఏంటంటే మనం ఇందులో ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్స్ యూజ్ చేస్తాం యాక్చువల్గా. నిఫ్టీకి మనం ఏంటి త్రీ మినిట్స్ క్యాండిల్స్ యూజ్ చేస్తాం. ఓకేనా? టైం ఫ్రేమ్ వచ్చి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పెట్టుకుంటాం అట్లా. బట్ బట్ డేటా రీడింగ్ మొత్తం ఎవ్రీథింగ్ సేమ్ అంతే. నిఫ్టీలో ఎట్లా ట్రేడ్ చేస్తాం అంతే. మార్కెట్ ఏంది రెసిస్టెన్స్ నుంచి డౌన్ సైడ్ వస్తుంది, అవునా కదా? Five thousand six hundred resistance నుంచి అట్లీస్ట్ ఒక డైవర్షన్ ఉండేది, బట్ ఈవెన్ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది, ఫైవ్ ఫిఫ్టీ సపోర్ట్లోకి వచ్చింది మార్కెట్. బట్ ఈవెన్ దో మనకి వీక్నెస్ కనిపి కనిపించకపోయినా ఇక్కడ అగ్రెషన్ ఉంటుంది. మనం ఇప్పుడు అది చెక్ చేస్తే తెలుస్తుంది మనకి అగ్రెషన్ ఉందా లేదనేది. సేమ్ నిఫ్టీ ఎట్లా ఉంటుందో సేమ్ అంతే, ఇది ఏం లేదు. తగ్గుతూ మళ్ళీ ఇప్పుడు అక్కడికి రావడానికి ట్రై చేస్తుంది అంతే, వేరే ఏం లేదు. ఓకే, అంటే వీక్నెస్ అనేది ఇంకా డౌన్ రాలేదు కాబట్టి మేబీ ఫైవ్ ఫిఫ్టీ లెవెల్ నుంచి మళ్ళీ మార్కెట్ ఒకసారి ఒక లెవెల్కి పై వరకు రావచ్చు మళ్ళీ. ఇది suppose
నిఫ్టీలో మనకు three minutes time frame preferable అండి ఫైవ్ మినిట్స్తో కంపేర్ చేస్తే?
three minutes three minutes exactly బాగా పనిచేస్తుంది యాక్చువల్గా.
Okay.
Three minutes time frame exactly బాగా పనిచేస్తుంది అట్లా. ఇందులో ఎస్ఎల్స్ మనం ఎట్లా ట్రై చేస్తామంటే ఇప్పుడు మన ఈ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ అనేది మనకి అగెనిస్ట్ క్లోజ్ అయింది అనుకుందాం. ఇప్పుడు మనది ఇది రెసిస్టెన్స్, ఇది రెసిస్టెన్స్ పైన మనకి క్లోజింగ్, ఈ క్లోజింగ్ బేస్ మీద ఈ క్యాండిల్ దీనిపైన క్లోజ్ అయ్యే బేస్ మీద మనం ఎగ్జిట్ అవుతాం. లేదంటే మనకి మామూలుగా తెలుసు కదా యాక్చువల్లీ వీక్నెస్ పైన వస్తే మనం ఆ వీక్నెస్ని బట్టి ఎగ్జిట్ అవ్వడం అంతే, వేరే ఏం లేదు. న్యాచురల్ న్యాచురల్ గ్యాస్ కూడా ఒకసారి చూద్దాం. ఈ రెండిట్లలో మనం చేయొచ్చు. సిల్వర్లో గోల్డ్లో కొంచెం డేటా రీడింగ్ కొంచెం అంత డిఫరెన్స్ ఉంటుంది, కొంచెం కష్టం అవుతుంది. బట్ ఒకవేళ హ్యాండ్ ఫ్రీ అయితే అది కూడా చేయొచ్చు. బట్ ఏంటంటే మెయిన్ అయితే న్యాచురల్ గ్యాస్లో దీంట్లో అయితే మాత్రం మనకి ఈజీగా ప్రాబ్లం లిక్విడిటీ అట్లాంటి ఇష్యూస్ ఏం లేవు. దీనిలో డేటా ఏం చూపిస్తుంది మనకి సిక్స్టీ పర్సెంట్ బుల్లిష్నెస్ చూపిస్తుంది. మార్కెట్ ఎక్కడ ఉంది ఇప్పుడు? టూ నైంటీ ఫైవ్ రేంజ్లో ట్రేడ్ అవుతుంది, అవునా లేదా? At least three hundred two ninety five resistance నుంచి రివర్స్ కావచ్చు. ఒకవేళ మొత్తం అంతా ఎస్టీటీఐ షిఫ్టింగ్ అవుతుందంటే త్రీ హండ్రెడ్ వరకు మార్కెట్ పోవడానికి ఛాన్సెస్ కూడా ఉంటుంది. వాల్యూ చెక్ చేస్తే తెలుస్తుంది మనకి. ఓఏ వచ్చింది, ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయింది. వాల్యూమ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అగ్రెసివ్ అని. ఓకే, ఓఏ చేంజ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఇక్కడ ప్రెజర్ ఏముంది మనకి, ఇక్కడ ఎస్టీటీ ఉంది యాక్చువల్గా, షిఫ్టింగ్ టువర్డ్స్ టాప్ ఉంది, అవునా లేదా?
అవును.
అదే మ్యాక్సిమం వెళ్తే మనకి సిక్స్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు రెసిస్టెన్స్ వరకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది అట్లా. లేదా టూ నైంటీ ఫైవ్ రెసిస్టెన్స్ నుంచి ఒక్కసారి ఈ వీక్నెస్ నుంచి ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి ఓన్లీ ఓఏ ఒకటే వెళ్ళింది. ఇంకా ఫామ్ ఇది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అట్లా వచ్చింటే మనం దీన్ని అవాయిడ్ చేసేవాళ్ళం. లేదంటే టూ నైంటీ ఫైవ్ రెసిస్టెన్స్ నుంచి కూడా ఒకసారి మనం ప్లాన్ చేస్తే బేరిష్ ప్లాన్ చేస్తే చేయొచ్చు, ఒక రిస్కీ రిస్కీ బేరిష్ ప్లాన్ చేయొచ్చు అట్లా. ఇందులో ఒక డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు మనం నిఫ్టీలో నైన్ ట్వంటీ తర్వాత అయిన షిఫ్టింగ్స్ కౌంట్ చేస్తాం కదా, ఇందులో వచ్చేసి మనం ఫైవ్ థర్టీ తర్వాత అయిన షిఫ్టింగ్స్కి మనం ఎక్కువ వాల్యూ ఇస్తాం యాక్చువల్గా. ఇప్పుడు ఇక్కడ షిఫ్టింగ్ ఏం కనిపిస్తుంది మనకి, బుల్లి షిఫ్టింగ్ కనిపిస్తుంది, సిక్స్ తర్వాత అయింది ఇది, ఓకేనా.
ఓకే.
ఇది నైన్ థర్టీకి అయింది. ఈ నైన్ థర్టీ షిఫ్టింగ్ మనకి పనికిరాదు యాక్చువల్గా. ఎప్పుడైనా ఏ షిఫ్టింగ్ అయినా సరే half an hour one hour before అయినా షిఫ్టింగ్స్ మనకి పెద్దగా యూజ్ ఉండవు, ఎందుకంటే ఆ షిఫ్టింగ్ అయ్యే పని అది చేసేసి ఉంటుంది కాబట్టి, కంప్లీట్ చేసి ఉంటుంది కాబట్టి మనకు అంత పెద్ద అది ఉపయోగం ఉండదు యాక్చువల్గా అట్లా.
ఓకే. అంటే ఇది సిక్స్ తర్వాత అంటే గ్లోబల్గా అందరూ స్టార్ట్ అవుతారు అన్నట్టు.
అంటే ఆల్మోస్ట్ ఇండియన్ అంటే రైటర్స్ వీళ్ళందరూ కూడా వచ్చి మనకు ఫైవ్ థర్టీ తర్వాత వాల్యూమ్స్ మంచి క్రియేట్ అవుతాయి. ఇందులో level to level market trade అవుతూ ఉంటుంది
ఉమ్.
అట్లా. ఒకటే ఏంటంటే డేటా రీడింగ్ పర్ఫెక్ట్ ఉంటే ఇప్పుడు ఎన్ని లెవెల్స్ అండి, ఇది ఒక లెవెల్ మనకు వచ్చి ఇది ఒకటే లెవెల్ మనకు టార్గెట్ వచ్చి, బట్ సెకండ్ లెవెల్ వరకు కూడా టార్గెట్ వచ్చిందా లేదా అంటే డేటా చేంజ్ అవుతే మనం దాన్ని ట్రైల్ చేయొచ్చు, అంతే, వేరేం లేదు. ఈ రెండు రెండు పాయింట్స్ అంటే దగ్గర దగ్గర హండ్రెడ్ పాయింట్స్ ఇది మొత్తం. అంటే మనం ఒక ఫస్ట్ స్టార్టింగ్లో రిస్క్ అనుకుంటే మనం దీంట్లో ట్రేడ్ చేయొచ్చు. క్రూడ్ మినీ ఉంటుంది, అలా టెన్ రూపీస్ ప్రతి పాయింట్ టెన్ రూపీసే ఉంటుంది. ఓకే, మేజర్లో వచ్చి ప్రతి వన్ రూపీ చేంజ్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అట్లా మనకు అర్థమయ్యేంత వరకు.
మనం ఇది ఎలాగండి, మామూలు ఇంట్రాడే అంటారా లేకపోతే హోల్డ్ చేయొచ్చు అంటారా మంత్లీ కాబట్టి?
ఇది మంత్లీ ఆప్షన్స్ కాబట్టి అంటే మనం డేటా ఇచ్చి ఇప్పుడు ఇంట్రాడే బేస్ మీదనే చేస్తాం బేసిక్గా వచ్చి మనం చేసేది. ఓకే, మంత్లీ అనేది ఏమైనా స్ప్రెడ్స్ లాగా అట్లా ఏమైనా ప్లాన్ చేసుకొని చేస్తే ఏమైనా అట్లా మీకు ఏమైనా స్ట్రాటజీస్ ఉంటే ప్లాన్ చేసుకోవచ్చు అది అట్లా.
ఓకే.
ఇప్పుడు చూడండి వీక్నెస్ ఇక్కడ మనకి త్రీ హండ్రెడ్ దగ్గర ఈవెన్ ఓఐ చేంజ్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, అవునా లేదా?
ఉమ్.
అదే అంటే అగ్రెషన్ ఉంది ఇక్కడ, త్రీ హండ్రెడ్ దగ్గరికి షిఫ్ట్ అవ్వడానికి ట్రై చేస్తుంది, బుల్లిష్ అవ్వడానికి ట్రై చేస్తుంది. ఓవరాల్ రైటింగ్ కూడా మనకి సిక్స్టీ వన్ పర్సెంట్ కనిపిస్తూ ఉంది అట్లా.
ఇది ఏంటంటే ఇందులో పెద్ద మ్యానిపులేషన్ కూడా ఉండదు మనకి, ఏంటంటే మొత్తం ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి మనకు క్లారిటీ ఉంటుంది, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మన డేటా రీడింగ్ అనేది కరెక్ట్ మనకు అర్థమైతే ప్రాబ్లం ఉండదు అట్లా. మహేంద్ర గారు క్రూడ్ క్రూడ్ అడిగారు కదా, క్రూడ్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి చెప్తా.
ఎస్, ఇంకా అబ్జర్వ్ చేస్తే కదా సార్ తెలిసింది.
<laughs> చేయలేదా? Okay okay okay.
ఈరోజు అయితే నిఫ్టీది అది షిఫ్టింగ్ అని వచ్చింది కదా సార్, వన్ అప్పుడు అయితే పుట్ అబ్జర్వ్ చేశాను, కరెక్ట్గానే పుట్గానే.
మొ- మొత్తం అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేయండి. మొత్తం చేస్తే ఏంటంటే ఒక క్లారిటీ వస్తుంది. అక్కడక్కడ కొంచెం కొంచెం చేస్తే ఏంటంటే ఏమవుతుందో తెలియదు.
లేదు లేదు, అది మొత్తంగానే చూసి అదే మార్నింగ్ ఏమో సెవెన్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్కి ఏమో ఇది కాల్ రైటర్స్ అయ్యారు.
ఉమ్. ఆ, ఉమ్.
తర్వాత మళ్ళీ పుట్ రైటర్స్ కూడా ఇంకొంచెం
ఎ- ఎప్పుడైనా సరే మీకు ఖాళీ టైం ఖాళీగా ఉన్నా లేకపోతే ఈవెన్ బ్యాక్ టెస్టింగ్ కూడా చేసుకోమని చెప్పినాం కదా, బ్యాక్ టెస్టింగ్ చేసినా ఒక సీక్వెన్స్ నైన్ థర్టీ నుంచి మొత్తం చేస్తే ఏమవుతుందంటే అప్పుడు మనకు క్లారిటీ వస్తుంది. మార్కెట్ అసలు ఏమేమైంది, ఏ స్టెప్లో ఏమేమైంది, ఏ త్రీ మినిట్స్కి ఏమవుతుంది అనేది మొత్తం తెలుస్తుంది మనకి అట్లా. అదే మనం ఓన్లీ అప్పుడప్పుడు చూసినాం అనుకోండి, ఆ మూమెంట్లో ఏమవుతుందో తెలుస్తే కానీ దాంతో మనకు క్లారిటీ రాదు అట్లా. కానీ ఓవరాల్ ట్రెండ్ తెలుస్తుంది, మార్కెట్ యొక్క ట్రెండ్ ఎటువైపు ఉంది ఏందని మనకు తెలుస్తుంది తప్పించి కానీ మనకి మొత్తం క్లియర్ పిక్చర్ రాదు అట్లా. మనం ఈ ఎం సిక్స్లో వచ్చి మనం ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ వాడతామండి యాక్చువల్గా, ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్ వాడతాం. ఓకేనా? ఫైవ్ థర్టీ తర్వాత మనకి మార్కెట్ మంచిగా ఉంటుంది యాక్చువల్. ఫైవ్ థర్టీ నుంచి ఆల్మోస్ట్ టెన్ వరకు అట్లా చేయొచ్చు ఇందులో ట్రేడ్ చేయడానికి. Same A O C calculator same perfect work చేస్తుంది మనకి లెవెల్ టు లెవెల్ అనేది. ఇక్కడ చూడండి లెవెల్ చూపిస్తాను మీకు ఎట్లా వస్తుంది అది. ఇప్పుడు five thousand six hundred level ఏముంది, ఫైవ్ సిక్స్ టూ ఫైవ్ ఉంది, అవునా లేదా? ఫైవ్ సిక్స్ టూ ఫైవ్ నుంచి మార్కెట్ రివర్స్ అయిందా లేదు చూడండి ఇక్కడ నుంచి. దీనికి టార్గెట్ ఇక్కడ వరకే, బట్ ఏంటంటే డేటాలో వీక్నెస్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇంకో లెవెల్ వరకు వచ్చింది మార్కెట్ వచ్చి అట్లా.
ఫైవ్ ఫైవ్ సెవెన్ వరకే.
ఫైవ్ ఫైవ్ డబల్ సెవెన్ వరకే ఇది టార్గెట్ మనకి. ఫస్ట్ ఒక టార్గెట్ అయితే మనకి కన్ఫర్మ్ కదా, ఫిఫ్టీ పాయింట్స్ ఉంటుంది దగ్గర దగ్గర ఇందులో. అదే
సార్ ఇప్పుడు అంటే ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ మీరు ఎలా సెలెక్ట్ చేశారు సార్? యాక్చువల్గా ఫైవ్ ఫైవ్ టూ త్రీ ఇక్కడ నడుస్తుంది కదా మార్కెట్.
ఫైవ్ ఫైవ్ టూ త్రీ నడుస్తుందంటే డేటాలో బేరిష్నెస్ వచ్చి మార్కెట్ మీకు బేరిష్నెస్ ఇక్కడ కనిపించట్లే, ఎల్లో బాక్స్ కనిపించట్లే. ఇంకొక వన్ పర్సెంట్ పెరిగితే ఇది ఎల్లో బాక్స్ కనిపిస్తుంది. ఓకే, ఎల్లో బాక్స్ రాకుండానే డేటా బేరిష్ అయింది, బేరిష్ అవుతూ మీకు డౌన్ డౌన్ సైడ్ వచ్చింది అట్లా. ఫైవ్ థౌ
నేను అనేది మీరు five thousand six హండ్రెడ్ సెలెక్ట్ చేయడానికి
సెలెక్ట్ అయ్యే ఏముంది మీకు? రెసిస్టెన్స్ ఎక్కడ కనిపిస్తుంది మీకు? నేనేం సెలెక్ట్ చేసిన అక్కడ? నేనేం సెలెక్ట్ చేయలే కదా. రెసిస్టెన్స్ ఎక్కడ కనిపిస్తుంది మీకు?
ఓకే.
రెసిస్టెన్స్ బేస్ మీద కదా. రెసిస్టెన్స్లోకి వస్తే నేను ఏం చేయాలనేది నాకు తెలుసు కాబట్టి నేను అదే చేస్తాను అంతే. ఫైవ్ థౌసండ్
సపోర్ట్ కూడా అక్కడే కదా సార్, ఇక్కడ కాదా?
సపోర్ట్ ఇక్కడ ఉంటే మీకేముంది? ఇప్పుడు నేను ఏం చెప్పినాను మీకు? సపోర్ట్ రెసిస్టెన్స్ రెండు స్ట్రాంగ్ ఒకటే దగ్గర ఉన్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటిది? దాని దాని ఎలాస్టిక్ ఏంటిది? Five thousand six twenty five లేకపోతే ఫైవ్ ఫైవ్ డబల్ సెవెన్. సపోర్ట్లోకి వస్తే సపోర్ట్ నుంచి కాల్ బై చేస్తాం, లేదా రెసిస్టెన్స్లోకి వస్తే రెసిస్టెన్స్ ఏం చేస్తాం మనం? ఇప్పుడు రెసిస్టెన్స్లోకి వచ్చింది, ఏం చేస్తారు యాక్చువల్గా రెసిస్టెన్స్లో వస్తే?
పుట్ బై చేస్తాం.
ఓకే, ఇక్కడ నుంచి కాల్ బై చేయాలి యాక్చువల్గా సపోర్ట్ నుంచి. బట్ సపోర్ట్కి వచ్చేసరికి డేటాలో చేంజ్ ఉండొచ్చు. డేటా వచ్చి ఏముంది, ఇది ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చింది అక్కడికి ఆ లెవెల్కి చూడండి ఒకసారి, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు. అంటే అప్పుడు ఏమవుతుంది, ఎన్నిసార్లు హిట్ అవుతా ఉంటే సపోర్ట్ని సపోర్ట్ బ్రేక్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. ప్లస్ డేటా కూడా కింద ఏమైనా చేంజ్ అవుతుంది అనుకుందాం. నేను ఏం చెప్పినా చాలాసార్లు హిట్ అవుతుందంటే ఆ లెవెల్ వచ్చి బ్రేక్ అవడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పినా లేదా?
అవును సార్, అవును.
టూ టైమ్స్ త్రీ టైమ్స్ వచ్చినప్పుడు మనం కింద ఉన్న strike price five double triple five zero strike ప్రైస్ని అడిగితే త్రిబుల్ ఫైవ్ స్ట్రైక్ ప్రైస్ ఏం చెప్తుంది మనకి? కంప్లీట్ బేరిష్నెస్ ఉందా లేదా? బేరిష్ అవుతుంది కదా. కాల్ రేట్స్ ఎట్లా ఇంక్రీజ్ అవుతుంది చూడండి మార్కెట్లో, అవునా? బేరిష్ అవుతుందంటే వాళ్ళు ఏం చేస్తారు అన్నట్టు యాక్చువల్గా ఈ లెవెల్ బ్రేక్ అవడానికి ఛాన్స్ ఉంది, ఇది అందుకే బ్రేక్ అయింది యాక్చువల్గా. నెక్స్ట్ లెవెల్ వరకు వచ్చింది. ఈ వాల్యూస్ ఇంక్రీజ్ అవుతే అప్పుడు five thousand five five thousand five hundred వరకు, అంటే at least market five thousand five fifty support వరకు రావచ్చు. Five thousand five fifty support అయ్యింది. ఈవెన్ రెసిస్టెన్స్ సైడ్ నుంచి ప్రెజర్ ఉంటే ఈవెన్ ఇంకా డౌన్ కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే ఏం వీక్నెస్ కనిపించట్లేదు కాబట్టి ఇక్కడ నుంచి రివర్స్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మార్కెట్. అదే రివర్సల్ అవుతుంది ఇప్పుడు. కరెక్ట్ లెవెల్ టచ్ అయ్యి వెళ్తుంది చూడండి. ఇక్కడ కూడా కరెక్ట్ లెవెల్ టచ్ అవుతుంది చూడండి. ఇక్కడ కూడా ఎన్నిసార్లు లెవెల్ టచ్ అయింది ఇది. ఇది టూ టైమ్స్ టార్గెట్ ఇచ్చింది యాక్చువల్ ఫోర్ ఓ క్లాక్ అనుకుంటా, టూ ట్వెల్వ్ థర్టీ కూడా. జనరల్గా మనం డే టైంలో ట్రై చేయడం, ఫైవ్ థర్టీ తర్వాతనే మనం దీన్ని ప్రిఫరెన్స్ ఇస్తాం యాక్చువల్ ట్రేడ్ చేయడానికి. నాకు చాలా పర్ఫెక్ట్ వర్కౌట్ అవుతుంది AOC క్యాలిక్యులేటర్ తోటి. న్యాచురల్ గ్యాస్ కూడా అంతే. ఇప్పుడు దీంట్లో రైటింగ్ చూడండి, సేమ్ మనం నిఫ్టీ ఎట్లా చూస్తాం అంతే. దీంట్లో ఓవరాల్ రైటింగ్ ఎట్లా ఎటు సైడ్ కనిపిస్తుంది మనకి? బేరిష్ కనిపిస్తుంది, అవునా లేదా? అదే న్యాచురల్ గ్యాస్ చూడండి వచ్చి న్యాచురల్ గ్యాస్ ఏం కనిపిస్తుంది మీకు? ఎటు సైడ్ కనిపిస్తుంది? న్యాచురల్ గ్యాస్ వచ్చి బులిష్నెస్ కనిపిస్తుంది, అవునా లేదా? సేమ్ డేటా రీడింగ్ అనేది సేమ్. అందుకే ఎక్కడైనా సరే ఏ ఏ ప్రోడక్ట్ అయినా డేటా రీడింగ్ చేయడం అనేది మనకి పర్ఫెక్ట్ వస్తే ఆ క్రూడ్లో చేయొచ్చు, ఎంజిలో చేయొచ్చు, లేకపోతే సిల్వర్లో కూడా, సిల్వర్ సిల్వర్ది కూడా డేటా వస్తుంది మనకి.
సిల్వర్ డేటా కొంచెం మీకు ఇప్పుడు స్టార్టింగ్లో కొంచెం కష్టం అవుతుంది రీడ్ అర్థం చేసుకోవడం అనేది. బట్ ఈ క్రూడ్ వచ్చి ఎన్జీ వచ్చి మీకు పర్ఫెక్ట్ వర్కౌట్ అవుతుంది యాక్చువల్లీ. ఈ రెండింటిని మీరు ట్రాక్ చేసి చేయొచ్చు. ఓకేనా? రెగ్యులర్ ట్రాక్ చేయండి, ఇక్కడ డౌట్స్ వస్తే అడగండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్ ఉందా అండి ఏమన్నా?
ఇది అంటే లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి సిక్స్ సిక్స్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్కి డ్రాప్ అయింది కదా సార్?
లెవెన్
అంతే కదా, ఫిఫ్టీ ఫైవ్కి
ఏది
అదే ఎస్ఎఫ్టి.
లెవెన్ లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి అయింది. ఫైవ్ ఈ లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఈ షిఫ్టింగ్స్ మనం కౌంట్ చేయం. ఇందులో ఫైవ్ థర్టీ తర్వాత షిఫ్టింగ్సే కౌంట్ చేస్తాం మనం.
ఓకే.
ఈవెన్ దో ఈ షిఫ్టింగ్ అయింది పర్లేదు, ఆ తర్వాత విషయం. ఫైవ్ ఇప్పుడు ఇది అయ్యింది ఎప్పుడు దాదాపు పన్నెండు గంటలకు అయింది. పన్నెండు గంటల కంటే ఇప్పుడు ఎంత అవుతుంది, ఆరు అవుతుంది. ఆరు గంటల వరకు దీని షిఫ్టింగ్ ఎఫెక్ట్ ఉండదు కదా, ఒక half an hour one hour ఉంటుంది దీని ఎఫెక్ట్ అంతే. ఈవెన్ దో అది అది ఎక్కడైనా షిఫ్ట్ అవునండి, మనకు రెసిస్టెన్స్ స్ట్రాంగ్ ఎక్కడ ఉంది మనకి ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ వచ్చి ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ దగ్గరే ఉంది. ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ దగ్గర మార్కెట్ వచ్చినప్పుడు ఇక్కడ నుంచి మనకు వెరీ ఫ్యూ తీసుకోవడానికి ఛాన్స్ ఉందా లేదా?
ఆ రెసిస్టెన్స్కి వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలి.
అంతే కదా. ఇప్పుడు వచ్చింది కదా, ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది కదా. ఎప్పుడు వచ్చింది? ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి ఒకసారి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ వచ్చింది. అంటే డే టైంలో అంటే మనం అంత డేటా ఉండదు వదిలేద్దాం అనుకున్నాం. ఇప్పుడు సిక్స్ ఓ ఫోర్ ఓ క్లాక్ వచ్చింది కదా, ఫోర్ ఓ క్లాక్ కరెక్ట్ లెవెల్కి వచ్చింది కదా.
అదే ఫోర్కి వచ్చింది, కానీ మనం మామూలుగా ఫైవ్ తర్వాత
చేయొచ్చు, అట్లనే ఏం లేదు, డేటా మనకు అర్థమైతే చేయొచ్చు. బట్ ఫైవ్ థర్టీ తర్వాత ఇంకా యాక్టివ్ ఉంటుంది మార్కెట్ వచ్చి. అట్లా ఫైవ్ థర్టీ నుంచి టెన్ టెన్ వరకు మనకి కరెక్ట్ సూటబుల్ టైం యాక్చువల్లీ చేయడానికి. ఓకేనా?
ఇప్పుడు ఈ కింది లెవెల్ బ్రేక్ అవుతుందా లేదా అనేది ఎక్కడ తెలుస్తుంది సార్?
ఇప్పుడు ఇది ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ యొక్క సపోర్ట్ ఏంటి? Five five double seven. ఈ ఫైవ్ ఫైవ్ డబల్ సెవెన్కి ఎన్నిసార్లు వచ్చింది చూడండి మార్కెట్ వచ్చి.
అవును.
ఇక్కడ ఒకసారి వచ్చింది, రెండోసారి వచ్చింది, ఇక్కడ ట్రై చేసింది మూడోసారి, నాలుగోసారి వచ్చింది, ఐదో క్యాండిల్ వచ్చింది, ఆరో క్యాండిల్లో ఈ లెవెల్ని బ్రేక్ చేసింది. ఈ లెవెల్ బ్రేక్ చేసేటప్పుడు ఇన్నిసార్లు బ్రేక్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు ఇక్కడ మనం యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఏం తీసుకోవాలి, కాల్ తీసుకోవాలి, ఇక్కడ నుంచి పుట్ తీసుకోవాలి. ఓకే, మనకు రెసిస్టెన్స్ నుంచి పుట్ దొరికేది బాగానే ఉంది. ఇక్కడ నుంచి కాల్ వస్తుందంటే ఇక్కడ కాల్ ఇక్కడ వచ్చి క్యాండిల్ ఆగాలి కదా ఫస్ట్.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎన్నిసార్లు ఆగింది, ఇక్కడ ఇక్కడ వచ్చింది లెవెల్, ఇదే లెవెల్ వచ్చి ఆగి మళ్ళీ ఇక్కడ నుంచి రివర్స్ అయిందా లేదా, ఇక్కడ ఒక టార్గెట్ ఇచ్చిందా లేదా మళ్ళీ, అంటే లెవెల్ టు లెవెల్ పనిచేస్తుంది మార్కెట్ వచ్చి అట్లా.
అండ్ డేటా రీడ్ చేయడం మనకు పర్ఫెక్ట్ వచ్చి ఉండాలి అంతే, అది మెయిన్ థింగ్, అది ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా చూడండి, ఈ లెవెల్కి టచ్ చేసి ఈ లెవెల్ నుంచి మళ్ళీ రివర్స్ అవుతుందా లేదా? ఇంతకుముందు ఫిఫ్టీ పర్సెంట్ వరకు టార్గెట్ ఇచ్చింది ఆల్రెడీ, బట్ ఇప్పుడు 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 వీక్నెస్ డౌన్ సైడ్ ఉంది కాబట్టి మనం ఈ లెవెల్ నుంచి మనం కాల్ కోసం ఆలోచించాం. ఈ ఈ వాల్యూస్ ఇంకా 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 ఇంక్రీజ్ అవుతాయి. ఇక్కడ నుంచి మళ్ళీ ఒకసారి పుట్టు కోసం కూడా ఆలోచించవచ్చు, రిస్క్ చేయొచ్చు. లేదంటే ఇది సేఫ్ వచ్చి ఇది మనకి సేఫ్ లెవెల్లో, అవునా లేదా?
ఒకసారి ఈరోజు మార్నింగ్ నిఫ్టీ చూపించండి సార్, అంటే ఎన్నిసార్లు లెవెల్కి వచ్చిందో. మీరు ఏమైనా పెట్టారా ఆల్రెడీ? లైన్స్ గీసారా?
చూడండి, ఇది మార్నింగ్ ఇది అనుకుంటున్నా నైన్ ట్వంటీ నైన్ థర్టీ నుంచి లెవెల్ మీదనే ట్రేడ్ చేసింది కదా ఇక్కడ మొత్తం వచ్చి. డేటాలో వేరీ షిఫ్టింగ్ ఉంది మనకి, అందుకోసం అని ఈ లెవెల్ దొరుకుంటే ఇంకా బాగుండేది మనకి. ఈ లెవెల్ దొరకలేదు అప్పటికి కూడా. ఏంటంటే ఈ లెవెల్ దొరుకుంటే టూ త్రీ టార్గెట్స్ వచ్చేది. ఈ లెవెల్ వరకు మార్కెట్ రాలేదు, ఇక్కడ నుంచే రివర్స్ అవుతుంది ప్రతిసారి.
మన లెవెల్కి వస్తే కనీసం వన్ టు టూ టార్గెట్స్ వస్తాయి సార్.
డెఫినెట్గా వస్తాయి. రెండు మూడు రెండు మూడు రెండు మూడు ట్రేడ్స్ ఈజీగా మనం పట్టుకోవచ్చు కూల్గా, టెన్షన్ లేకుండా. ఓకేనా? ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి క్రూడ్లో? ఇంకా క్రూడ్లో కానీ ఎన్జీలో కానీ
మనకి క్రూడ్ వీటికి కూడా బ్యాక్ టెస్టింగ్ ఉంది కదండి.
ఏదైనా ఉంటుందండి బ్యాక్ టెస్టింగ్. చూడండి, బ్యాక్ టెస్టర్ వచ్చి ఉంటుంది, దేనికైనా బ్యాక్ టెస్టర్ ఉంటుంది మనకి. మనం సెవెంటీన్ సెప్టెంబర్కి వెళ్దాం. సెవెంటీన్ సెప్టెంబర్లో లెవెన్ సెప్టెంబర్ అట్లా వెళ్దాం.
సెవెన్ ఫిఫ్టీన్కి డేటా ఏం కనిపిస్తుంది? ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్లో మార్కెట్ ఉంది, రెసిస్టెన్స్లో ఉంది మార్కెట్ వచ్చి అప్ సైడ్ వీక్నెస్ కనిపిస్తుంది. ఈ వీక్నెస్ ఏమన్నా ఇంక్రీజ్ ఉందా లేదా చూద్దాం వచ్చి. వీక్నెస్ ఓఐ చేంజ్ మొత్తం కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఓఐ చేంజ్ డౌన్ అయిపోయింది. ఓకే, ఓఐ కొంచెం అక్కడ ఇంక్రీజ్ అవ్వడానికి ట్రై చేస్తుంది, వాల్యూమ్ స్లోగా ఇంక్రీజ్ అవ్వడానికి ట్రై చేస్తుంది. బట్ రెసిస్టెన్స్లో మార్కెట్ వచ్చినప్పుడు ఒకసారి ఇక్కడ నుంచి బేరిష్ వ్యూ మనం ప్లాన్ చేయొచ్చా లేదు? అట్లా బ్యాక్ టెస్ట్ ఇందులో కూడా చేయొచ్చు మనం, అట్లా ఏం లేదు.
సిక్స్ మంత్స్ ఉంటుందండి బ్యాక్ టెస్టింగ్ డేటా?
మనకు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ డేటా ఉంది అనుకుంటాను బ్యాక్ టెస్టింగ్ కోసం.
ఆహా.
టూ ఇయర్స్ అంతా కన్నా ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అంటే మీకు లిక్విడిటీ చాలా చేంజ్ అయింది యాక్చువల్గా. క్రూడ్లో ఎన్జీలో నిఫ్టీ ఎట్లా పనిచేస్తుందో అదే లెవెల్లో పనిచేస్తుంది క్రూడ్ వచ్చి.
హుహు.
ఎన్జీలో ఏంటంటే మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంటుంది per per rupee one rupee అంటే చేంజ్ అనేది. దీని లాట్ వచ్చి ఇదేమో హండ్రెడ్ ఉంటుంది క్రూడ్ది, ఎన్జీ వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ అట్లా ఉంటుంది. వన్ రూపీ చేంజ్ అయితే twelve twelve fifty rupees change అవుతుంది
ఓకే.
అట్లా. ఇది కూడా మనకి level to level perfect workout అవుతుంది మనకి. ఇప్పుడు త్రీ హండ్రెడ్ పైన రెసిస్టెన్స్లో మనకి మార్కెట్ లేదు, త్రీ హండ్రెడ్ పైన మార్కెట్ వస్తే ఏం చేయొచ్చు మనం జనరల్గా? సపోజ్ ఈ ఈ వాల్యూ ఇంక్రీజ్ అవ్వట్లేదు అనుకుందాం, మనం ఏమనుకున్నాం కంప్లీట్ ఎస్టీటీ షిఫ్ట్ అయితేనేమో వేరే విషయం, వాల్యూమ్ వెళ్ళట్లేదు అనుకుందాం, ఇట్లే ఉంది అనుకుందాం, వాల్యూమ్ వచ్చి ఇదే హోల్డ్ చేస్తుంది అనుకుందాం, మిగతా పర్సంటేజ్ మళ్ళీ పెరిగితే మనం టూ నైంటీ ఫైవ్ రెసిస్టెన్స్ నుంచి కూడా ఒక రిస్క్ ప్లాన్ చేయొచ్చు కదా అట్లా. ఓకేనండి, క్లియరా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి ఇందులో? అబ్జర్వ్ చేయండి బాగా, అబ్జర్వ్ చేస్తే ఏంటంటే మీకు తెలుస్తుంది యాక్చువల్గా ఏం చేయొచ్చు ఏం చేయొద్దు అనేది. ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ నాకు వాట్సాప్ చేయండి, లేకపోతే మెసేజ్ చేసినా నేను మళ్ళీ మీకు ఆన్సర్ చేస్తాను.
ఓకే.
ఓకేనండి మహేందర్ గారు, ఓకేనా?
Okay sir, okay.
Okay done, close చేద్దాం మీరు సెషన్. ఓన్లీ మీకోసమైనా పెట్టినాను అట్లానే, మీ డౌట్స్ క్లారిఫై చేద్దామని.
Right.
Okay okay done.